మాస శివరాత్రి రోజున శ్రీ విద్యాపీఠంలో రుద్రాభిషేకం, శివానందలహరి పారాయణం, శివనామ సంకీర్తనను ఘనంగా నిర్వహించారు. శ్రీ సాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన విశేష కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పవిత్రమైన కార్తీక మాసంలో హరిహరాదుల ఆరాధన చాలా విశేషమైందని పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ అన్నారు. కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజైన మంగళవారం గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో శ్రీ సాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలస్వామీజీ పర్యవేక్షణలో రుద్రాభిషేకం చేశారు. మృత్యుంజయ లింగేశ్వర స్వామికి అన్నకూటోత్సవం, అన్న అభిషేకం, అన్నార్చన, పిండి వంటలతో స్వామికి అలంకరణ చేశారు. శివానందలహరి, శివ సంకీర్తన వంటి అర్చనాది కైంకర్యాలు భక్తులచే జరిపించారు. అన్నకూటోత్సవ ప్రసాదాన్ని భక్తులకు వితరణ చేశారు. భక్తులందరూ శివుడు సుఖ సంతోషాలను సంపూర్ణంగా ప్రసాదించాలన్న ఆకాంక్షను బాలస్వామీజీ వ్యక్తం చేశారు. శ్రీ సాలిగ్రామ మఠం ట్రస్ట్ సంయుక్త కార్యదర్శి ముద్దాభక్తుని రమణయ్య, ఇతర బాధ్యులు పాల్గొన్నారు.
ఈ పవిత్రమైన కార్తీక మాసంలో హరిహరాదుల యొక్క ఆరాధన చాలా విశేషము. ఈరోజు కార్తీక మాస మాస శివరాత్రి శుభ సందర్భంగా మన శ్రీ విద్యాపీఠం శాలగ్రామ మఠం నందు విశేషంగా శ్రీ మృత్యు మృత్యుంజయ లింగేశ్వర స్వామి వారికి అన్నకూటోత్సవము, విశేషంగా అన్నముతో స్వామివారికి అభిషేకము, అలాగే అన్నార్చన, మధుర పదార్థాలు తయారు చేసిన అన్ని పిండి వంటలతో స్వామికి అలంకరణ, నివేదన, అలాగే శివానందలహరి, అలాగే శివ సంకీర్తన మొదలగు విశేష అర్చనాది కైంకర్యాలు నిర్వహించాము. అందరికీ స్వామి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదింపజేయాలని ప్రతి సంవత్సరం కూడా మనం కార్తీక మాసం చివరిలో ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ అన్నకూటోత్సవ కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించాము. ఈ అన్నకూటోత్సవ కార్యక్రమం నిర్వహించిన ఆ అభిషేక ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా వితరణ చేయటం జరుగుతుందన్నమాట. అందరికీ కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, సుఖాన్ని ఆ పరమేశ్వరుడు పరిపూర్ణంగా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. హరి ఓం తత్సత్.
ఇక గంగానంపేటలోని శ్రీ విద్యాపీఠంలో శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో కార్తీక మాసంలో ఈ రోజున మాస శివరాత్రి సందర్భంగా అన్నకోటోత్సవం కార్యక్రమం పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఉదయం నుంచి కూడా మహాశివునికి అభిషేకాలు అభిషేకాలు రుద్రాభిషేకాలు ఇంకా అనేక పూజలు చేస్తున్నాము. భక్తులచే చేయించి చేస్తున్నాము. అందరూ కూడా వచ్చి స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా, స్వామి పాత్రకు కృప కావాల్సిందిగా కోరుతున్నాము.